నమస్కారం, JP News కు స్వాగతం.
ఆయన ఇన్ఛార్జి, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి తెలిసి రావాలి. ఉదాహరణకి కొన్ని సంఘటనల గురించి నా మీద అవినీతి ఆరోపణలు కూడా చేశాడు. సరే, ఆయన అవినీతి ఆరోపణలకి సరైన సమాధానం బహుశా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలే దానికి సరైనటువంటి సమాధానం ఇస్తారు అనేటువంటిది నాకున్న నమ్మకం. ఆరోపణలు చేయడం చాలా సులభం. 40 ఏళ్ల నా రాజకీయ జీవితంలో అనేక సందర్భాల్లో ఆరోపణలు వచ్చాయి. ఏ ఒక్కరు ఏ ఒక్కటి రుజువు చేయలేనటువంటి పరిస్థితి. నా మీద లోకాయుక్త కూడా వేసి విచారించారు. అయినా కూడా ఎక్కడా కూడా ఆరోపణలు రుజువు కాలేదు. ఇతను చిన్నవాడు వయసులో ఆయన ఆరోపణలు చేశాడు. దానికి ఇవాళ సమాధానం చెప్పేదానికన్నా వస్తున్నాయి కదా ఎన్నికలు, ఆ ఎన్నికల్లో ఎప్పుడు ఎక్కడ ఏ సమాధానం చెప్పాలో, ఏ సందర్భంలో చెప్పాలో ఆ సమాధానాలు అక్కడ ఆయనకి దొరుకుతాయి, మీకు దొరుకుతాయి, మీ ద్వారా ప్రజలకి దొరుకుతాయి.
సార్, వెంకటగిరి తెలుగుదేశం పార్టీ తరఫున మీరు పోటీ చేయబోతున్నారు?
నేను ఇప్పుడు స్థానిక శాసనసభ్యుడిని. వెంకటగిరి శాసనసభ్యుడు ఎవరు అని అంటే ఆనం రామనారాయణ రెడ్డి. దీంట్లో ఏమి మీకు కూడా డౌట్ లేదుగా,
లేదు లేదు సార్.
నేనే కదా ఎమ్మెల్యే. నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉండి నేను ఇవాళ జరిగే కార్యక్రమాల మీద వాస్తవాలను ప్రశ్నించినందుకు అధికారంలో ఉన్న పార్టీ వద్దనుకుని బయట పంపించింది. కానీ శాసనసభ్యుడిని అయితే నేనే, అదైతే తీసేయడానికి వాళ్ళకి వీలు కాదు. కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీ ఎన్నికల సందర్భంలో వాళ్ళు చేసే నిర్ణయం కూడా స్థానిక శాసనసభ్యుడిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఒక నిర్ణయం చేస్తారనేటువంటి నమ్మకం నాకుంది. ఇటీవలే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరికే వచ్చారు. వేదిక పైన దాదాపు ముప్పావు గంట పైన మాట్లాడారు. మాట్లాడిన సందర్భంలో స్థానిక శాసనసభ్యుడి గురించి ఏ విధమైన ప్రస్తావన చేశాడో మీరందరూ చూశారు, మీరందరూ టీవీల్లో ప్రసారం చేశారు. ఇంకా అంతకన్నా నేను మళ్ళీ వేరే ఏం చెప్పలేదు, చెప్పలేను కూడా. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు తీసుకునేటువంటి నిర్ణయానికి నేను కట్టుబడి పనిచేయడం జరుగుతుంది.
వెంకటగిరి TDP టికెట్ రేసులో మీ పేరు బలంగా వినపడతా ఉంది. కానీ ఇన్ఛార్జ్ మటుకు వెంకటగిరి పోటీ నేనే, ఆనం ఆత్మకూరులో పోటీ చేస్తానని చెప్తున్నారు.
వారు ఏం చెప్పారో నాకైతే తెలియదు, కానీ నేను మీకు ఇప్పుడే చెప్పాను ఒక్క నిమిషం ముందే. నేను స్థానిక శాసనసభ్యుడిని. ఇవాళ వెంకటగిరిలో శాసనసభ్యుడిగా ఎవరున్నారంటే ఆనం రామనారాయణ రెడ్డి ఉన్నాడు అని అంటారు ఎవరైనా. మిమ్మల్ని అడిగినా అదే చెప్తారు. కాబట్టి ఇక ఉన్నాడు లేదని మరొక వ్యక్తి చెప్పే బదులు ఇక్కడ శాసనసభ్యుడిని ఏ విధంగా గౌరవించాలో తెలుగుదేశం పార్టీ అధినాయకుడికి తెలుసు. ఆయన ఆ గౌరవం ఇస్తాడనే నాకు నమ్మకం ఉంది, ఆ విశ్వాసం ఉంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా నేను ఏదైతే ఆశిస్తున్నానో దానికి తగ్గట్టుగానే ఆయన నిర్ణయం ఉంటుందని చెప్పి నేను భావిస్తాను.
సార్, చివరిగా వెంకటగిరి ప్రజలు మీకు ఓట్లేసి గెలిపిస్తే సంవత్సరం కాలంగా మీరు వెంకటగిరి ప్రజలకు దూరంగా ఉన్నారు. వీళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు?
4 సంవత్సరాలుగా ఇక్కడే ఉండి అనేక విషయాలపైన ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశాను. ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న సమస్యలను చెప్పాను. ఎన్ని సమస్యలు ఎన్ని దఫాలుగా మనమందరం మాట్లాడుకొని మీ అందరి సమక్షంలోనే లేఖలు తయారు చేసి ఎత్తుకుపోయి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇచ్చాను. అవన్నీ ఏమైనాయో తెలియని పరిస్థితి. సరే, ఆ పార్టీ నాయకత్వం ఇవాళ మీరు మా పార్టీకి అవసరం లేదు అని అన్న తర్వాత ఆ పార్టీ బ్రాండ్ కింద నేను ఇక్కడ మళ్ళీ కొనసాగడం అన్నటువంటి సరైన విధానం కాదు. అంతేకాదు, వాళ్ళు మరొక దుర్మార్గమైన చర్య, ఒక శాసనసభ్యుడు ఉండగానే ఒక రాజ్యాంగేతర శక్తిగా ఒక అనధికారిక ప్రతినిధిని ఇక్కడ పెట్టి అధికార యంత్రాంగాన్నంతా ఆయన ఊడిగం చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తే ఆ కర్మ చూడడానికి నేను ఉండాలనా ఇక్కడ? అందువల్లనే నేను కొంచెం దూరంగా ఉన్నాను. తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి సంగ్రామంలో తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా విజయం సాధిస్తుంది. ఈ రాష్ట్రంలో వెంకటగిరి నియోజకవర్గానికి ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే ప్రయత్నం మేము కలిసి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం. ఇక గ్రామ పంచాయతీల మనుగడ ప్రశ్నార్థకమవుతుంది. మా గ్రామ పంచాయతీల యొక్క పరిపాలన కూడా సజావుగా సాగదు అనేటువంటి విషయం ఇవాళ మనకి ఈ సమావేశంలోనే చూడడం జరిగింది. మరి ఇంకా మిగిలిన మండలాలు ఎలా ఉన్నాయో, ఇటీవల కాలంలో ఏం చేశారో తెలియదు. గడప గడప కార్యక్రమంలో కానీ, ఆర్థిక సంఘం ఇచ్చేటువంటి నిధులు కానీ, ఇటువంటివన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి NREGS పనులు కానీ, ఇవన్నీ కూడా నిధులు విడుదల కావాల్సిన అవసరం ఉంది. సచివాలయాలు, అలాగే వ్యవసాయ సంఘాల యొక్క భవనాలు, ఆసుపత్రి భవనాలు, డిజిటల్ లైబ్రరీలు, ఇట్లా ఒక్కొక్క సెంటర్లో 3-4 భవనాలకి నిధులు ఇస్తున్నామన్నారు. కానీ ఈ ఏ ఒక్కటి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు కాదు. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి NREGS మొత్తాల్లో నుంచే ఈ భవనాలు కట్టమని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ సిస్టంలో, ఆ అజెండాలో ఈ నిధులు దేనికి ఖర్చు పెట్టాలనో దాంట్లో ఈ భవనాలు లేవు.
కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కొంచెం వెనక ముందున నిధులు విడుదల చేయాలి. ఆ నిధులు కూడా డిలే అయిపోతున్నాయని చెప్పి ఇప్పుడు ఆ భవనాలు కూడా ఎక్కడ ఎక్కడ ఆగిపోయినాయి. మన మండల ఆఫీస్ భవనం పూర్తయిందని అనుకుంటున్నాం, బయట రంగులేదు, ఇంకా లోపల పూర్తి కావాల్సింది ఉంది. రెవెన్యూ ఆఫీస్ మండలం, రెవెన్యూ మండల కార్యాలయానికి కూడా నిధులు మంజూరు చేయించి కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చే మొదలు పెట్టారు. ఇప్పుడు అది కూడా బిల్స్ రాలేదని చెప్పి పనులు ఆపేశారు. ఇలా ఈ విధంగా ఈ పనులన్నీ ఆగిపోతా ఉన్నాయి. వీటన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. ఇవి అడిగితే మమ్మల్ని ప్రశ్నిస్తున్నారా అని ప్రభుత్వము, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు బాధపడితే చేయగలిగేది ఏమీ లేదు. ఎందుకంటే ఇవాళ ఈ పనులన్నిటికీ పెట్టుబడిదారులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాల్లోని సర్పంచులు, ఎంపీటీసీలు. ఇక వాళ్ళ మనుగడే ప్రశ్నార్థం అయిపోయేటప్పుడు ప్రభుత్వాన్ని అడగకుంటే ఎలా, అడిగితే బాధపడితే అది జవాబు కాదు. వాళ్ళ నిధులు వాళ్ళు విడుదల చేయాలి, వాళ్ళ మనుగడను కాపాడాలి. ఇంకా మొదటి 2 సంవత్సరాల్లోనే ఉన్నాయి ఈ పంచాయతీలు, ఇంకా 3 సంవత్సరాల సమయం ఉంది వాళ్ళకి. ఇప్పుడే ఈ పరిస్థితుల్లో ఉంటే ఇంకా 3 సంవత్సరాల కాలం ఈ స్థానిక సంస్థలు ఎలా మనుగడ సాధిస్తాయి, ఎలా వాటి పరిపుష్టిని కాపాడగలుగుతారో ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళకి ఇది ఒక ప్రశ్నార్థకం అవుతుంది. జిల్లా పరిషత్కి రావాల్సిన ఆర్థిక సంఘం నిధులు, తలసరి గ్రాంట్లు రావట్లేదు, మండలాలకు రావాల్సినవి రావంటి ఆ సిస్టంలో, ఆ అజెండాలో ఈ నిధులు దేనికి ఖర్చు పెట్టాలనో దాంట్లో ఈ భవనాలు లేవు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కొంచెం వెనక ముందున నిధులు విడుదల చేయాలి. ఆ నిధులు కూడా డిలే అయిపోతున్నాయని చెప్పి ఇప్పుడు ఆ భవనాలు కూడా ఎక్కడ ఎక్కడ ఆగిపోయినాయి. మన మండల ఆఫీస్ భవనం పూర్తయిందని అనుకుంటున్నాం, బయట రంగులేదు, ఇంకా లోపల పూర్తి కావాల్సింది ఉంది. రెవెన్యూ ఆఫీస్ మండలం, రెవెన్యూ మండల కార్యాలయానికి కూడా నిధులు మంజూరు చేయించి కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చే మొదలు పెట్టారు. ఇప్పుడు అది కూడా బిల్స్ రాలేదని చెప్పి పనులు ఆపేశారు. ఇలా ఈ విధంగా ఈ పనులన్నీ ఆగిపోతూ ఉన్నాయి. వీటన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. ఇవి అడిగితే మమ్మల్ని ప్రశ్నిస్తున్నారా అని ప్రభుత్వము, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు బాధపడితే చేయగలిగేది ఏమీ లేదు. ఎందుకంటే ఇవాళ ఈ పనులన్నిటికీ పెట్టుబడిదారులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాల్లోని సర్పంచులు, ఎంపీటీసీలు. ఇక వాళ్ళ మనుగడే ప్రశ్నార్థం అయిపోయేటప్పుడు ప్రభుత్వాన్ని అడగకుంటే ఎలా? అడిగితే బాధపడితే అది జవాబు కాదు. వాళ్ళ నిధులు వాళ్ళు విడుదల చేయాలి, వాళ్ళ మనుగడను కాపాడాలి. ఇంకా మొదటి 2 సంవత్సరాల్లోనే ఉన్నాయి ఈ పంచాయతీలు, ఇంకా 3 సంవత్సరాల సమయం ఉంది వాళ్ళకి. ఇప్పుడే ఈ పరిస్థితుల్లో ఉంటే ఇంకా 3 సంవత్సరాల కాలం ఈ స్థానిక సంస్థలు ఎలా మనుగడ సాధిస్తాయి, ఎలా వాటి పరిపుష్టితిని కాపాడగలుగుతారో ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళకి ఇది ఒక ప్రశ్నార్థకం అవుతుంది.